Welcome to S T R News వార్తలు చదువుతున్నది మీ శాలిని. చదువుకోవాలి అని కోరిక ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి సహాయ సహకారాలు అందిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ నగరంలోని జిల్లా కలెక్టర్ బంగ్లా చౌరస్తా వద్ద గల ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం ప్రాంగణంలో ఎమ్మెల్యే ఎస్డీఎఫ్ నిధులు పదిహేడు లక్షల రూపాయలతో నిర్మించిన స్టడీ హాల్ మరియు డైనింగ్ హాల్ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని మా నాయకులు, అధికారులు కలిసి ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. రానున్న రెండు సంవత్సరాలలో మహబూబ్ నగర్లోని ప్రతి వసతి గృహంలో స్టడీ హాల్ను ఏర్పాటు చేస్తామన్నారు. డీఈఓతో మాట్లాడి ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీలను తెలుసుకొని ఉపాధ్యాయులను భర్తీ చేస్తామన్నారు. ప్రతి హాస్టల్లో తప్పక విద్యార్థులకు వ్యాసరచన, ఉపన్యాస క్విజ్ మరియు సాంస్కృతిక పోటీలు నిర్వహించాలని సూచించారు. ప్రతి హాస్టల్లో విద్యార్థుల కోసం డిజిటల్ బోర్డులను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. మహబూబ్ నగర్ విద్యార్థుల కోసమే ముఖ్యమంత్రితో కొట్లాడి ట్రిపుల్ IT కళాశాల తెచ్చామని, అందులో చేరడమే మీ లక్ష్యంగా చేసుకోవాలని, సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడితే మంచి వృత్తిలో మీరు స్థిరపడతారని ఆయన చెప్పారు. మీరు మహబూబ్ నగర్లోనే ఉన్నత చదువులు చదువుకోవడం కోసం అన్ని రకాల విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వినోద్ కుమార్, బుద్దారం సుధాకర్ రెడ్డి, నాయకులు ప్రశాంత్, జిల్లా బీసీ సంక్షేమ అధికారి Indira, D E Vishnu, hostel warden తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
చేసినప్పుడు సర్జరీ జరుగుతుంది. ఉద్యోగం
ఎప్పుడు వస్తున్నారమ్మా పిల్లలు?
పెడితే ఇల్లు అవుతుంది, మా ఎమ్మెల్యే సార్ జోలికి వస్తే లొల్లి అవుతుంది. M L A sir writing super.
ఖచ్చితంగా చెప్పు.
కప్పు రమ్ము నుండు బుక్స్ పోలీక నుండు విద్యార్థి ఉండును, మెంటలెక్కుతుండును, నోట్స్ విప్పితుండును, నిద్ర నిద్ర వంచుతుండును. ఇంత చదివినా కూడా ఎక్కడం లేదయ్యా విశ్వదాభిరామ ఈసారి మామ.
లేదులే అడ్డు నీకు రాదులే, దారినిచ్చి చెరుగులే నీటి అలలివే, నిశితగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా, ఆకాశ నక్షత్రాలే దిక్కులే చూపెట్టు వచ్చులేరా, మీ ముందు వక్కి పెట్టే చీకట్లే పారదోల గదివే, నువ్వొక్క విద్దు వేస్తే ఈ మన్ను అడవులే మర్చమురా బుజ్జాయి రారా, కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే, లాలిజో లాలిజో.
తెరిస్తే దేవుడు కనిపిస్తాడు, నా గుండె తలుపులు తెరిస్తే మా ఎమ్మెల్యే సార్ కనిపిస్తాడు. పువ్వు పూజ కోసం మా ఎమ్మెల్యే సార్ నా కోసం. పూల నుంచి నమ్మలే నవ్వే నాకై వరమై రాడాని నాన్న, మెరిసే మబ్బుల నుంచి నమ్మలే నవ్వే నాకై వరమై వస్తాడా నాన్న, తీయని ఊహలో తేలే కథలో మాటలు చెప్పే నాన్న.
సో మీ అందరూ, మీ పేరెంట్స్, మీ ఊర్లలో జనాలు అందరూ కూడా ఇష్టంతోన ఓటేసి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, ఇక్కడ ఈ ప్రాంతంలో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారు మనం అందరం కలిసి గెలిపించుకున్నాం. గెలిపించుకున్నాక ఆలస్యం లేకుండా మన జిల్లా చేసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు? మీకు మెస్ ఛార్జీలు పెంచిండు కదా, కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచిండు. మీకు ఏం చేసిండు చెప్పండి?
చేసింది ఫ్రీ బస్సు కదా. అది కాకుండా మళ్ళీ మిమ్మల్ని మిమ్మల్ని చూడనీకే, అమ్మరానికి, మీరు అమ్మ దగ్గరికి పోనీకే కదా ఫ్రీ బస్సు చేసిండు కదా. ఈ రకంగా మనం మంచిగా చదువుకోవాలంటే బీద పిల్లలు, హాస్టల్లో ఉన్న పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు బాగుపడాలంటే విద్య ఒక్కటే మార్గం. మనం బాగుపడాలంటే మనం మంచి చదువుకుంటే బాగుపడతాం. అందుకనే విద్య మీదనే రేవంత్ రెడ్డి గారు కానీ చాలా సీరియస్ గా వర్కౌట్ చేస్తున్నారు. వారు ఎంతైతే పనిచేస్తున్నారో రాష్ట్రం అంతా అంతా కూడా రెట్టింపుగా మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు ఇంకా కదా ఇక్కడ.
Thank you sir.
Thank you, thank you,
Sir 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 thank you sir, మాకు ఇవన్నీ చేసినందుకు.
thank you. Okay,
Thank you sir.
thank you, thank you, thank you,
Thank you thank you sir.
thank you, thank you, thank you, thank you. Collector బంగ్లా దగ్గర ఉన్న బీసీ హాస్టల్లో గతంలో వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పిల్లలు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇక్కడ స్థలం తక్కువ ఉంది, ఎక్కువ మంది పిల్లలు ఇక్కడికి వస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ మొత్తం ఉమ్మడి జిల్లా నుంచి కూడా ఇక్కడికి పిల్లలు, ఆడపిల్లలు వస్తూ ఉన్నారు. వాళ్ళకు సఫిషియంట్ స్పేస్ ఉండాలని చెప్పి ఇక్కడ ఒక డైనింగ్ హాల్ ఒకటి ఏర్పాటు చేసినాం. అలాగే రీడింగ్ రూమ్ కూడా ఒకటి ఏర్పాటు చేసినాం. దానికి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే ఒక డిజిటల్ బోర్డు కూడా త్వరలోనే ఇచ్చి ఒక డిజిటల్ లెర్నింగ్ సెంటర్ ఇక్కడ నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ పిల్లల కోసం ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. ఖచ్చితంగా చదువుకోవాలనుకునే ప్రతి స్టూడెంట్కి ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఆ తీరుగా పనిచేస్తూ ఉన్నాం. చాలా మంచి రిజల్ట్ వస్తూ ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత స్కూల్ అన్నిటి కూడా విజిట్ చేసుకుంటూ ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, టాయిలెట్స్ ఎక్కడ లేవు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఎక్కడుంది, కాంపౌండ్ వాల్ ప్రాబ్లం ఎక్కడుంది, ఆ స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకొని ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ పోతూ ఉన్నాం. చాలా వరకు టీచర్స్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది. ఇంకా కొన్ని స్కూల్లో సఫిషియంట్ టీచర్స్ ఇంకా లేదు, రిక్వైర్డ్ టీచర్స్. ఖచ్చితంగా డిఓ గారితో కూడా మాట్లాడి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ ఫిలప్ చేస్తాం. ఈరోజు ఇప్పుడు ట్రిపుల్ IT కూడా మన మహబూబ్ నగర్ పట్టణానికి తీసుకొచ్చినాం కాబట్టి నేను మా పిల్లలకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మన మహబూబ్ నగర్ పిల్లలు మ్యాక్సిమం అడ్మిషన్స్ ట్రిపుల్ ఐటీలో తీసుకోవాలి. దానికోసం వాళ్ళందరూ కూడా కష్టపడి చదవాలి. ఆ చదవడానికి ఏమేమి ఫెసిలిటీస్ కావాలో అవన్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను కానీ, జిల్లా యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునేటోళ్ళు. అందుకే ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టేది పెడతా ఉన్నాం, మేము మా సొంత నిధులతో ఖర్చు పెట్టేది ఖర్చు పెడతా ఉన్నాం. మిగతా అందరి దగ్గర కూడా సేకరించి వాళ్లకు వసతులు కల్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాదాపుగా అన్ని హాస్టల్స్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. ఇంకొక రెండు హాస్టల్స్, మూడు హాస్టల్స్ మిగిలినాయి, వాటికి కూడా త్వరలోనే మా వాటర్ ప్లాంట్లు పెడతాం. రీడింగ్ రూమ్స్ కూడా ప్రతి హాస్టల్లో ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ డిజిటల్ లెర్నింగ్ సెంటర్స్ పెడతాం. లైబ్రరీ బుక్స్ కూడా అక్కడ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో మహబూబ్ నగర్ హాస్టల్స్లో అన్ని హాస్టల్స్లో అన్ని సౌకర్యాలు కూడా ఉండేటట్టుగా మేము ప్రభుత్వం ద్వారా కానీ మా ద్వారా కానీ మేము ప్రణాళిక తయారు చేసి దానికి ప్రణాళికాబద్ధంగా మా హాస్టల్స్ను ఇంప్రూవ్ చేస్తాం. మా పిల్లలకు మంచి చదువు ఇవ్వడానికి శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం.